రైతుల ఖాతాలలో డబ్బులు. రైతు భరోసా ఈసారి వారికి కూడా. Latest update. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ రైతులకు రైతు భరోసా డబ్బులు విడుదల. తెలంగాణ ప్రభుత్వం పెండింగ్లో ఉన్న రైతు భరోసా పథకంకు నిధులు విడుదల చేయడానికి వేగవంతంగా చర్యలు చేపడుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు పంట సహాయం అందింది. 4 ఎకరాలకు పైగా ఉన్న రైతులకు రైతు భరోసా పంట సహాయం అందకపోవడంతో ఎదురుచూస్తున్నారు. రైతు భరోసా పథకాన్ని 2025 జనవరి 26వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన విషయానికి తెలిసిందే. మార్చి 31వ తేదీలోగా రైతులందరికీ రైతు భరోసా పథకం ద్వారా పంటల పెట్టుబడి సహాయం అందజేస్తామని హామీ ఇచ్చారు. కానీ కేవలం 4 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఒక విడత ఎకరానికి ₹6,000 చొప్పున పంట పెట్టుబడి సహాయం రైతుల ఖాతాలలో జమ చేశారు. మిగతా రైతులు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మే 25వ తేదీ తర్వాత 4 ఎకరాలకు పైగా ఉన్న రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈసారి అన్ని స్థాయిలలో రైతులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు.